అందరికీ హాయ్ అండి. ఈరోజు మన వీడియో చక్కెర పొంగలండి. నేను దీనికి చిన్న గ్లాస్ కొలత చూపిస్తున్నాను. ఆ గ్లాస్తో 3 గ్లాసులు బియ్యం తీసుకున్నానండి నేను టీ గ్లాస్తో. అలాగే ఒక గ్లాస్ పప్పు తీసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. పప్పు బాగా ఫ్రై అవ్వాలి. ఇదిగోండి, ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇవన్నీ ఒక కుక్కర్లో వేసుకోవాలి. ఫ్రై చేసిన పప్పు అలాగే మనం కొలిచి పెట్టుకున్న బియ్యాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి మనం క్లీన్గా కడుక్కోవాలి 2-3 టైమ్స్. పెసరపప్పులో రాళ్ళు అవి ఉంటాయి కదండి, ఆ రాళ్ళు అవి పోతాయి అన్నమాట. మనం బాగా కడుక్కోవాలి. అదే గ్లాస్తో డబుల్ క్వాంటిటీ వాటర్ తీసుకున్నానండి. 3 విజిల్స్ హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను అనమాట. చూసారా, ఇలా అన్నం కొంచెం పలుగ్గానే వండుకోవాలండి. తర్వాత అదే గ్లాస్తో 2 గ్లాసుల బెల్లం తీసుకున్నాను. అదేవిధంగా 3 గ్లాసుల పంచదార తీసుకున్నాను అనమాట. అలాగే కొంచెం వాటర్, ఒక గ్లాస్ వాటర్ మాత్రమే నేను యాడ్ చేశానండి. పాకం మరీ ఎక్కువగా రాకూడదండి, ఒక తీగ పాకం కన్నా తక్కువగా ఉంటే సరిపోతుంది. ఇలా స్టైన్ చేసుకుంటే మనకి ఏమైనా చెత్త ఉంటే మనకి వచ్చేస్తుంది అనమాట. ఈ పప్పు బియ్యానికి బెల్లం వాటర్ అనేది బాగా పట్టాలండి. సిమ్లోనే పెట్టి బాగా కలుపుతూ ఫ్రై ఉడికించుకోండి, ఎందుకంటే అడుగు పట్టేస్తుందండి. మాటి మాటికి కలుపుతూ ఉండాలన్నమాట. వేరేగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో నెయ్యి వేసుకున్నానండి. అలాగే ఎండు కొబ్బరి ముక్కలు యాడ్ చేశాను. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత కాజు, బాదం, కిస్మిస్ యాడ్ చేస్తున్నానండి. డ్రై ఫ్రూట్స్ కన్నా కొబ్బరి ముక్కలు ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూసారా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని నెయ్యితో సహా మన చక్కెర పొంగల్లో యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలపండి. 4 యాలకులు కూడా నేను దంచి ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే కొద్దిగా పంచదార యాలకులు మిక్సీ చేసేసుకోండి. అదేవిధంగా ఇందులో నెయ్యి ఎక్కువగా పడుతుందండి. నేనైతే ఒక 150 నుంచి 180 గ్రామ్స్ వరకు యాడ్ చేస్తున్నాను. అంటే ఆ గ్లాస్తో అయితే ఒక 1.5 2 గ్లాసెస్ దగ్గర ఉంటుందండి. అదేవిధంగా కొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చల్లగా అయిన తర్వాత ఇంకా పొడి పొడిగా వస్తుందన్నమాట. అంతేనండి, మన చక్కెర పొంగల్ రెడీ అయిపోయింది. Thanks for watching friends.